అన్నిటికంటే మొదలు వాడుతున్నది అదైతే ఒక్కసారి వినేసొద్దాము.
సార్, నేను డొక్క వెళ్ళిపోతుంది సార్, నా కడుపు వెళ్ళిపోతుంది సార్, నేను చచ్చినాను సార్, నా పరిస్థితి సార్ ఇది. నేను ఏం చేయాలి సార్?
కడుపు చించుకుంటే కాళ్ళ మీద పడుతుందంటే గిదే కదనుల్లా. గీ రైతన్న గోస చూస్తుంటే కళ్ళల్లో నీళ్లు తిరుగుతున్నాయి. మోసపోవుడు తప్పితే మోసం చేసుడు తెలవంది ఒక రైతన్నలకే. సూర్యాపేట జిల్లా గడ్డిపల్లిలున్న వెంకటసాయి సీడ్స్ కంపెనీలు 90 రోజులలో పొట్టకొచ్చేటి వరి పొలాలు 50 రోజులలోనే పొట్టకొస్తాయని మాయ మాటలు చెప్పి రైతుల పొట్టగొట్టిరాట. ఇక వాళ్ళ మాయ మాటలు నమ్మి అలక తక్కువ గింజలు తీసుకొచ్చి పెడితే 3 నెలలైనా పంట చేతికి రాలేదని ఇగో గీ తీరుగా దుక్కటిల్లుతున్నారు రైతన్నలు.
ఈ నష్టం ఏం చేసుకోవాలి మేము? రైతులు సామ మందాయి ఏం చేయాలి? కౌలు చేసుకుంటా అని చేసుకున్నాం.
గీళ్ళ పాపం కండ్లల్ల కాకులు ఒడవ గిట్టనాను రైతుల గోసలు పంచుకునేది. భూములు కౌలు బట్టి వ్యవసాయం చేస్తే కన్నీళ్లే మిగిలినాయి పాపం. నెరిగి అన్న గోస అయితే చూడవశం లేకుంటుంది. 7 ఎకరాలు నాడు పెడితే ఇత్తు ఇత్తు కూడా చేతికొచ్చేటట్టు లేదట. నెరి గింత పాపం ఉంటాది. పెట్టిన పెట్టుబడేం గాను చేసిన రెక్కల కష్టం ఏడిపోను. కౌలు పైసలు ఏడదెచ్చి అలా చెప్పుర్రి. ఇక ఆయన ఉద్దరికం అంతా చూసి రైతులంతా వచ్చి ఏడు అడుగుతారోనని ముందుగానే తాళాలు బిగించుకొని అవతల పడ్డారు బద్మాష్ గాన్లు. మరి ఇంత అయితుంటే అక్కడి అధికారులు ఏం చేస్తున్నట్టు? గుడ్డి గుర్రాల పండ్లు ఏమన్నా దోముతున్నట్ట ఎట్టా అని మస్తు దుబ్బెత్తిపోస్తున్నారు అక్కడి పబ్లిక్. 3 పూటల 5 ఏళ్ళు నోట్లకు పోతున్నాయంటే అలా రెక్కల కష్టమే అనేటి ముచ్చట ఎరకలేకపోయి ఉండొచ్చును. ఇంతైనాక కూడా ఇట్టనే కండ్లు నెత్తిన పెట్టుకొని ఉండకుండా రైతన్నలకి ఏదన్నా ఆదరువు చూపెట్టుర్రి సార్లు జరా అని ఏడుకుంటురు తాతిమ రైతన్నలు. ఏదేమైనా అలా గోస అయితే చూడవశం లేకుంటుందబ్బా.